రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వైఎస్ఆర్సిపి పార్టీకి సంపూర్ణ మద్దతిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకపోతే పేద వర్గాల బతుకులు మరింత దారుణంగా మారతాయని గ్రహించిన మేము రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలని, పేద వర్గాలకు మేలు జరగాలని, అనేక సంక్షేమ పథకాలు అన్ని వర్గాల ప్రజలకు అందాలి అని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీకి మా సంపూర్ణ మద్దతిస్తూ వైసీపీ గెలుపు కోసం, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం మాదిగలు మరియు అన్ని అణగారిన వర్గాల ప్రజలు, క్రైస్తవ మైనారిటీ వర్గాలు కూడా కృషి చేయాలని సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండబడిన ప్రతి ఒక్కరికి మేము పిలుపునిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరించాలని తొంభై నాలుగులో ఉద్యమం ఏర్పడితే దాదాపు ముప్పై సంవత్సరాలుగా పోరాటం కొనసాగుతూ ఉంది. ఈ పోరాటానికి నిన్నటి మొన్నటి వరకు నాయకత్వం వహిస్తూ పడినటువంటి వ్యక్తి మందకృష్ణ ముప్పై సంవత్సరాలుగా ఎన్నికలు వచ్చిన ప్రతి సందర్భంలో వివిధ రాజకీయ పార్టీలకు మాదిగలను తాకట్టు పెట్టి తన పబ్బం గడుపుకుంటూ వర్గీకరణ అంశాన్ని ఒక వస్తువుగా మార్చి ఆ వస్తువును అడ్డం పెట్టుకొని మాదిగల మనోభావాలతో చెలగాటమాడుతూ తన రాజకీయ స్వప్రయోజనాలను తన వ్యక్తిగత ప్రయోజనాలకి కేంద్రంగా ముందుకు నడుస్తూ వర్గీకరణ అంశంలో మోసం చేసినటువంటి పార్టీలకే, మభ్యపెట్టినటువంటి పార్టీలకే మళ్ళా మద్దతిచ్చేటువంటి కుట్రలకు తెరదీసిన సందర్భంలో ఆ కుట్రలను తిప్పికొడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉండబడిన మాదిగలు నీ జేబు సొత్తు కాదని చెప్పడం కోసం ఆంధ్రప్రదేశ్లో ఉండబడిన మాదిగలు తమ స్వతంత్రంగా ఆలోచించి నిర్ణయం తీసుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు ఉండబడిన మాదిగలని చెప్పని చాటి చెప్పడం కోసం మేము ఈ నిర్ణయం తీసుకున్నాం విషయం కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. దానికి ఉదాహరణ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో ఈరోజు NDA గెలిపే మాదిగల గెలుపు అని చెప్పని మందకృష్ణ గారు ప్రచారం చేస్తూ ఉన్నారు. NDA గెలిపే మాదిగల గెలుపని మందకృష్ణ గారు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నేను మందకృష్ణ గారిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం. ఇదే మందకృష్ణ గారు ఎస్సీ వర్గీకరణ అంశంలో రెండు వేల పద్నాలుగులోకి అధికారం వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే వర్గీకరణ చేస్తామని పది సంవత్సరాలు గడిచినా ఒక్కరోజు కూడా వర్గీకరణ అంశాన్ని పార్లమెంటులో ప్రస్తావించకపోయింది కాక అనేక సందర్భాల్లో ప్రతిపక్షాలు విపక్షాలు వర్గీకరణ అంశం మీద ప్రశ్నలు లేవనెత్తినప్పుడు దాటవేసే ధోరణితో ముందుకు పోతూ వర్గీకరణ అంశాన్ని పక్కన పెట్టి ఈరోజు తన పబ్బం గడుపుకుంటున్నటువంటి మభ్యపెట్టినటువంటి భారతీయ జనతా పార్టీకి మద్దతిస్తూ NDA కూటమి గెలవాలని చెప్పని కోరుకుంటున్నారంటే NDA కూటమితో మందకృష్ణ మాదిగ గారు చేసుకోబడే రహస్య ఒప్పందం ఏందో, చీకటి ఒప్పందం ఏందో, అక్రమ సంబంధం ఏందో ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవడం కోసమే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దానికి ఉదాహరణ, వంద రోజుల్లో వర్గీకరణ చేస్తామన్నా బీజేపీ వర్గీకరణ చేయకపోతే ఇదే మందకృష్ణ మోదీపై ఉమ్మడి పోరుకు సిద్ధమని చెప్పని ప్రకటన ఇచ్చాడు. ఇదే మోదీపై ఉమ్మడి పోరుకు మేము సిద్ధమని చెప్పని ప్రకటన ఇచ్చాడు. అంతేకాకుండా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశంపై ఇక కేంద్ర ప్రభుత్వంతో యుద్ధమే అని చెప్పని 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 మాట్లాడటం జరిగింది. కేంద్ర ప్రభుత్వంతో ఇక యుద్ధమే అని చెప్పని చెప్పని మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా నరేంద్ర మోదీ దళిత వ్యతిరేకి అని చెప్పని మాట్లాడటం జరిగింది. నరేంద్ర మోడీ దళిత వ్యతిరేకి, రిజర్వే వర్గీకరణకు వ్యతిరేకి, రిజర్వేషన్లకే వ్యతిరేకి, రిజర్వేషన్లు ఎత్తైపోతున్నాడు, అతను రాజ్యాంగానికి పెను ప్రమాదం ఉంది అని చెప్పి మాట్లాడినటువంటి మందకృష్ణ ఈరోజు మరి అదే మన అదే నరేంద్ర మోడీ గారి విషకౌగిలికి చేరి ఆయన పెద్దన్నట్టయ్యాడో ఈయన తమ్ముడెట్టయ్యాడో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మాదిగలు, ప్రత్యేకంగా అణగారిన వర్గాల ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా నరేంద్ర మోడీ వచ్చిన సభలో నరేంద్ర మోడీ వచ్చిన సభలో ఓ MRPS కార్యకర్తకు దాడి చేసి తల పగలగొడితే దాడి కా గురికాబడినటువంటి కార్యకర్తను పక్కన పెట్టుకొని బీజేపీ మా ప్రధాన శత్రువు, బీజేపీ మీద ప్రతీకారం తీర్చుకుంటాను, పల్లెలకు రానికుండా తరిమి కొడతానన్నబడినటువంటి కృష్ణమాదిక్కి ఈరోజు మళ్ళా బీజేపీ ఎట్టా మిత్రుడయ్యాడో ఆ రహస్య ఒప్పందం ఏందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఎస్సీ వర్గీకరణ అంశంలో బీజేపీ ప్రధాన దోషి అని చెప్పని మాట్లాడినటువంటి నంబర్ వన్ దోషి అని మాట్లాడినటువంటి మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు బీజేపీ ఎట్టా మిత్రుడయ్యాడో, బీజేపీ ఎట్టా NDA కూటమికి ఎట్టా ఓటేయాలని చెప్తున్నాడో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇకపోతే నరేంద్ర మోడీ గారు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని పరిష్కరించకుండా, పార్లమెంటులో చట్టం చేయకుండా అనేక బిల్లులను ప్రవేశపెట్టుకొని అసాధ్యమైన బిల్లుల్ని సుసాధ్యంగా అమలు చేసుకోబడినటువంటి భారతీయ జనతా పార్టీ వర్గీకరణ అంశంలో దారుణంగా మోసం చేస్తే ఎందుకు NDA కూటమికి మద్దతు ఇవ్వాలని చెప్పని మందకృష్ణ మాదిగ మాట్లాడుతున్నాడో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ, మోసం చేసినటువంటి మనువాద బీజేపీకి మోసం చేసినటువంటి మనువాద బీజేపీ పార్టీకి మాదిగలను తాకట్టు పెట్టడం అంటే అది మాదిగల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయటం కాదు, మాదిగలను తమ చేతులతో తాము తమ గొంతు కోసుకుని తను చచ్చేటట్టుగా చేయటమే అన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. దానికి ఎందుకంటున్నానంటే ఈ మాట, ఇదే నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి నువ్వు రాముడిగా పెద్దన్నగా ఉంటే నేను లక్ష్మణుడిగా ఉంటానని చెప్పని చెప్పని నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి మందకృష్ణ గారు మాట్లాడిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. మందకృష్ణ లక్ష్మణుడిగా ఉండడం అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. రాముడు అడవులకు వెళ్తున్నప్పుడు లక్ష్మణుడు కూడా పోతూ ఉంటాడు. అప్పుడు లక్ష్మణుడు భార్య అడుగుతాది, నువ్వు అడవులకు వెళ్తున్నప్పుడు మరి నా సంగతి ఏందని అడిగితే లక్ష్మణుడు లక్ష్మణుడు భార్య అయినటువంటి ఊర్మిళకి పద్నాలుగు సంవత్సరాలు నిద్రావస్థలో ఉండమని శాపం పెట్టి ఆయన అన్నతో అడవులకు వెళ్తాడు. అట్టాగే ఆంధ్రప్రదేశ్లో దక్షిణాది రాష్ట్రాల్లో ఉండబడిన మాదిగల్ని నిద్రావస్థలో ఉండమని చెప్పని శాపం పెట్టి నువ్వు లక్ష్మణుడుగా మారితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పని నీ నిర్ణయాలని నిన్ను తిప్పికొడతారన్న విషయాన్ని కూడా మర్చిపోద్దని సవినయంగా కోరుకుంటూ, NDA గెలిస్తే NDA గెలిస్తే మళ్ళా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఒక్కసారి బీ భారత భారతీయ జనతా పార్టీ కేంద్ర పాలిత రాష్ట్రాలను మీరు ఒకసారి గమనిస్తే, బీజేపీ అధికారంలో ఉన్నబడి రాష్ట్రాలను ఒకసారి గమనిస్తే, అది గుజరాత్ అయినా, రాజస్థాన్ అయినా, మణిపూర్ అయినా, ఏ రాష్ట్రాన్ని మీరు చూసుకున్న ఉత్తరప్రదేశ్ అని ఒకసారి చూస్తే అక్కడ దళిత గిరిజనులకు స్వేచ్ఛ లేదు. తినే తిండి మీద, కట్టే బట్ట మీద, లేకుంటే వాటన్నిటితో పాటు చదువుకుంటే కొట్టి చంపిన చరిత్రలు లేదు. అదే కాకుంటే మీ నరేంద్ర మోడీని సపోర్ట్ చేయటం అంటే ఒక మనువాదిని, ఉగ్రవాదిని, ఆర్ఎస్ఎస్ వాదిని సపోర్ట్ చేయటమే. దానికి ఉదాహరణ, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోద్రా ఘటన జరిగితే ఆ గోద్రా ఘటనలో ముస్లింల మీద ఊచకోత కోసి నిండు గర్భిణి అయినటువంటి స్త్రీని కడుపులో కత్తేసి బిడ్డతో సహా చంపిన చరిత్ర ఈ నరేంద్ర మోడీకి ఉంది. మరి నరేంద్ర మోడీ లాంటి వాళ్ళని చేయటం అంటే ముస్లింలకే కాదు క్రైస్తవులకు కూడా ఆ ప్రమాదం ఉందన్న విషయాన్ని కూడా ఈ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి దళిత క్రైస్తవులు మైనార్టీలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దాంతోపాటు నిన్నగాక మొన్న మణిపూర్లో నిన్నగాక మొన్న మణిపూర్లో దాదాపు రెండు వేల పైచిలుకు చర్చిలను కూలగొట్టి నా అక్కల చెల్లెల్ని నగ్నంగా నడి రోడ్డు మీద ఊరేగించిన చరిత్ర బీజేపీ పాలిత రాష్ట్రంలో ఉంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే బీజేపీ అధికారంలోకి వస్తే ముస్లింలకి, క్రైస్తవులకి, మైనారిటీలకి, దళితులకి, గిరిజనులకి బతుకు బట్టకట్టడానికి అవకాశం ఉండదు. బట్టకట్టడానికి అవకాశం లేకపోయింది కాక వాళ్ళు ఒక దుర్మార్గమైన మాట మాట్లాడుతూ ఉన్నారు. మేము అధికారంలోకి వస్తే కర్ణాటకకు సంబంధించినటువంటి అనంత హెగ్డే అనేటువంటి ఎంపీ మాట్లాడుతున్నాడు, మేము అధికారంలోకి వస్తే నాలుగు వందల సీట్లు మాకు వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పని మాట్లాడుతున్నారు. అంటే భారత రాజ్యాంగాన్ని మార్చేసి లౌకికవాదం అనే పదం తీసేసి వాళ్ళ మనువాదాన్ని భారత రాజ్యాంగంగా మార్చి మన మీద అమలు చేయడానికి ప్రమాదం ఉంది కనుక ఆ ఆ ప్రమాదాన్ని తిప్పికొట్టాల్సిన నైతిక బాధ్యత అది ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి దళిత, గిరిజన, క్రైస్తవ, ముస్లిం మైనార్టీ సోదరుల మీద ఉన్న విషయాన్ని కూడా గ్రహించి NDAని ఓడించడమే లక్ష్యంగా పనిచేయాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక ఆంధ్ర రాష్ట్రంలో ఇక ఆంధ్ర రాష్ట్రంలో NDAతో పొట్టబెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడిని సపోర్ట్ చేస్తూ ఈరోజు మందకృష్ణ గారు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడిని సపోర్ట్ చేస్తూ ఈరోజు మందకృష్ణ గారు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావడానికి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావడానికి ఆయన పాదయాత్ర సందర్భంగా MRPS మద్దతు ఇచ్చింది. అప్పుడు మా జెండా పట్టుకున్నాడు, మా కండ వేసుకున్నాడు, మా డప్పు కొట్టాడు, మా చెప్పు కుట్టి నేనే పెద్ద మాదిగ అవుతానని చెప్పని చెప్పని చంద్రబాబు నాయుడు ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి మాట్లాడిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలకే ఆంధ్రప్రదేశ్లో మాదిగలను అంటరాని వాళ్ళని చేసి, ఆంధ్రప్రదేశ్లో మాదిగలను మీటింగులు పెట్టుకొని కొన్ని చేసి అనేక సార్లు మందకృష్ణ మాదిగను అరెస్ట్ చేసి తెలంగాణలో వదిలిపెట్టిన చరిత్రను మేము గుర్తు చేస్తూ ఉన్నాం. తెలంగాణలో వదిలిపెట్టిన చరిత్రను మేము గుర్తు చేస్తున్నాం. మందకృష్ణానికి ఇది గుర్తు లేదా అని అడుగుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో నిన్ను మీటింగ్ పెట్టనీయకపోతే, ఆంధ్రప్రదేశ్లో మాదిగలను అంటరాని వారుగా చూస్తే, ఆంధ్రప్రదేశ్లో అడుగడుగున MRPS కార్యకర్తల మీద జైలు కేసులు పెట్టి జైలుకు పంపితే, నిన్ను అరెస్ట్ చేసి పదిసార్లు తన్ని తరిమిని ఇంట్లో వదిలిపెడితే మళ్ళా చంద్రబాబు నాయుడు గారికి ప్రేమ కవిగిల్లో నువ్వు కరిగిపోవడానికి కారణమేందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం సూటిగా, MRPS కార్యకర్తల మీద చంద్రబాబు నాయుడు కేసులు పెట్టిన మాట వాస్తవం కాదా? MRPS కార్యకర్తలు జైలుకి వెళ్ళిన మాట వాస్తవం కాదా? MRPS కార్యకర్తలు ఇబ్బందులు పడిన మాట వాస్తవం కాదా? నువ్వు గుడులు గోపురాలు చుట్టూ తిరిగిన మాట వాస్తవం కదా? నిన్ను ఇక్కడి నుంచి ఆంధ్ర నుంచి తీసుకెళ్లి తెలంగాణని ఇంటి పెట్టిన వదిలిమంటున్న వాస్తవం కదా? మరి ఇన్ని జరిగినా ఈ రోజు మళ్ళా చంద్రబాబు నాయుడు నీకు మిత్రుడెట్టయ్యాడో, ఆ మిత్రుత్వానికి గల కారణం ఏందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదే సందర్భంలో నేననే మాట కాదు, రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు నాయుడు ఉద్దేశించి చంద్రబాబు నాయుడు ఉద్దేశించి మందకృష్ణ మాదిగ గారు చేసిన ప్రకటన, చంద్రబాబు నాయుడు నంబర్ వన్ మోసగాడని, చంద్రబాబు నాయుడు నంబర్ వన్ మోసగాడని, చంద్రబాబు నాయుడు మాదిగలకి నమ్మక ద్రోహం చేశాడని, చంద్రబాబు నాయుడు మాదిగలకి నమ్మక ద్రోహం చేశాడని, చంద్రబాబు నాయుడికి తగిన బుద్ధి చెప్తామని చెప్పని చెప్పని నువ్వు చేసిన ప్రకటనలు, అంతేకాకుండా స్వార్థపరులని దగ్గర పెట్టుకొని మమ్మల్ని దూరంగా పెట్టాడని చెప్పని నువ్వు చేసినటువంటి ప్రకటన, అంతేవిధంగా ఎన్నికల్లో వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి తగిన విధంగా బుద్ధి చెప్తామని చెప్పని నువ్వు చేసిన ప్రకటన, వీటన్నిటితో పాటు వర్గీకరణ అంశాన్ని పక్కదారి పట్టించి నిన్ను అడుగడుగును అడ్డుకుంటున్నప్పుడు నువ్వు చేసిన ప్రకటన చంద్రబాబు నుంచి నాకు ప్రాణహాని ఉంది అని, చంద్రబాబు నుంచి నాకు ప్రాణహాని ఉంది అని చెప్పని నువ్వు చేసిన ప్రకటన. మరి చంద్రబాబు నుంచి ఒకనాడు నీకు ప్రాణహాని ఉంటే, మరి చంద్రబాబు నాయుడు నిన్ను చంపడానికి ప్రయత్నం చేస్తే, చంద్రబాబు నాయుడు ఆయన నుంచి నీకు రక్షణ కరువైతే, మరి ఈరోజు ఏమైంది చంద్రబాబు నాయుడికి నీకు? మీ ఇద్దరికి మళ్ళీ దోస్తు ఎలా కుదిరింది? మీ ఇద్దరికి స్నేహం ఎలా కుదిరిందంటే నాకు ఒకటి అనిపిస్తుంది, భార్యాభర్తలు ఘర్షణ పడతాడు, భార్య భార్యని భర్త కొడితే భర్త భార్య అలిగి పుట్టింటికి వెళ్తుంది, మళ్ళా వచ్చి భర్తతో కాపురం చేస్తూ ఉంటుంది. అట్టాగే నిన్ను పదిసార్లు ఆంధ్రప్రదేశ్కి రానీయకుండా తరి తరిమినా కూడా మళ్ళా వచ్చి చంద్రబాబు నాయుడు దగ్గర నేను కాపురం చేస్తానంటే చంద్రబాబు నాయుడికి నీకు ఉండబడిన అక్రమ సంబంధం ఏందో ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిన సవినయంగా కోరుతా ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో శత్రువైన చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఓటమికి ఓడించాలని చెప్పిన ప్రకటన ఇవ్వకుండా నోటా అన్నావు. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు వ్యతిరేక ఓటు జగన్ గారికి రాకూడదని చెప్పి నువ్వు నిర్ణయం తీసుకున్నావు. నువ్వు జగన్ గారికి ఓటు రాకుండా నిర్ణయం తీసుకున్న దగ్గర నోటా అని చెప్పి చేసావు. ఈ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నువ్వు తీసుకున్న నిర్ణయం కారణమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం జరిగింది. అంటే మేము ఈ సందర్భంగా సూటిగా అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు తోటి నీ అక్రమ సంబంధాన్ని కొనసాగించదలుచుకుంటే చంద్రబాబు నాయుడు కార్యకర్తగా, చంద్రబాబు నాయుడు ఏజెంట్గా ఉండు. కానీ మాదిగ జాతిని, MRPS ఉద్యమాన్ని, వర్గీకరణ సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని, మాదిగ జాతిని తాకట్టు పెట్టుకొని నీ వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం NDA కూటమికో లేదంటే బీజేపీకో లేదా తెలుగుదేశానికో తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకపోతే ఇకపోతే ఉద్దేశపూర్వకంగా Mandakrishna and co team Jaganmohan Reddy గారు వర్గీకరణకు వ్యతిరేకని, జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకు వ్యతిరేకని, జగన్మోహన్ రెడ్డి గారికి మాలలు తప్పితే మాదిగలు అవసరం లేదని చెప్పని స్వార్థపూరిత ప్రచారాన్ని చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు మనిషిగా మందకృష్ణ చేసిన ప్రచారం వల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మాదిగలు తెలుగుదేశం మాదిగలు అనే వాతావరణాన్ని కల్పించి ఆ మాదిగలని నువ్వు జగన్మోహన్ రెడ్డికి దూరం చేసే కుట్ర చేస్తూ ఉన్నావు. కానీ దాన్ని మేము తిప్పి కొడతా ఉన్నాం. దానికి ఉదాహరణ, నేను ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఈ నెల పద్దెనిమిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని తణుకులో నేను కలిశాను. తణుకులో నేను కలిసినప్పుడు ఆయన మాట్లాడిన మాటల్లో వర్గీకరణ పట్ల కానీ వర్గీకరణ పట్ల కానీ ఏదంటే మాదిగల అభివృద్ధి పట్ల కానీ, మాదిగల సంక్షేమం పట్ల కానీ, మాదిగల రాజకీయ ప్రాధాన్యత పట్ల కానీ, మాదిగ జాతిని ఎలా ముందుకు నడిపించాలి, మాదిగ జాతిని ఎలా తీసుకురావాలనేటువంటి చాలా స్పష్టమైన అవగాహనతో ఉండబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారిని మాదిగల ద్రోహిగా నువ్వు చూపే ప్రయత్నం చేసినా ఆయన మనసులో మాదిగలకి గౌరవం ఇవ్వాలి, మాదిగలకి సమాన స్థానం ఇవ్వాలి, సమాన హక్కులు ఇవ్వాలి, వాళ్ళని ముందుకు తీసుకురావాలి, స్వార్థపూరిత ప్రకటనలు ఎన్నొచ్చినప్పటికీ కూడా మాదిగలకి అండగా నిలబడాలి అంటూ దృఢ సంకల్పంతో ఉండబడినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనతో మాట్లాడిన తర్వాత వర్గీకరణ అంశం పట్ల ఆయన చిత్తశుద్ధిని మనకు అర్థమైన తర్వాత, మాదిగ జాతి అభివృద్ధి పట్ల ఆయన అంకితభావం అర్థమైన తర్వాత, ఏమైనప్పటికీ ఈ రోజు రానున్నటువంటి ఎన్నికల్లో N D A కూటమి గెలిస్తే భారత రాజ్యాంగానికి ప్రమాదం ఉంది, N D A కూటమి గెలిస్తే క్రైస్తవులకు ప్రమాదం ఉంది, N D A కూటమి గెలిస్తే ముస్లింలకు ప్రమాదం ఉంది. చర్చిలను కాపాడుకోవాలి దౌర్భాగ్య స్థితికి మనం దిగజారుతాం. లేదు చర్చిలు కాపాడుకోవాలన్నా మసీదులను కాపాడుకోవాలన్నా ఏదన్నింటి కూడా మనకి కష్టమవుతుంది భారతీయ జనతా పార్టీ N D A కూటమి వస్తే. కానీ N D A కూటమిని ఓడించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనువాదాన్ని ఓడించి లౌకిక రాజ్యానికి పెద్దపీట వేయాల్సిన అవసరం ఉందనే పేరు మీద ఆలోచించిన మనం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి. జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తేనే ఈ దళితులకి, పేద వర్గాలకి జగన్మోహన్ రెడ్డి గారి గెలిపే అది ఒక మలుపుగా మారడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆలోచించిన మనం జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా అనేక సంక్షేమ పథకాలను అందించడంతో పాటు ఈరోజు ప్రతి మా ప్రతి పల్లెలో, దళిత పల్లెల్లో శ్మశానానికి నూట నలభై రెండు జీవో తీసుకొచ్చి తలా ఎకరా భూమి కేటాయించడంతో పాటు అనేక పథకాలను అమలు చేసి, సంక్షేమ పథకాలను అమలు చేసి పేద వర్గాలకు అండగా నిలబడినట్టు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పని మేము నిర్ణయించుకొని ఈ ఈ విధంగా నిర్ణయించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తున్నామనే విషయం కూడా మీకు తెలియజేసుకుంటూ, ఇకపోతే బీజేపీ గెలిచినా, జనసేన గెలిచినా, టీడీపీ గెలిచినా, ఎవరు గెలిచినా ఈ రాష్ట్రంలో నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉద్యమాల్లో ఉండబడినటోడుగా నాకు ఉండబడిన అవగాహనతో నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా పథకాలు హామీలు ఇచ్చి ఓటేయమని చెప్పి ఉచిత హామీలు ఇచ్చి ఓటేయమన్నట్టు వాళ్ళని చూసాం. కానీ మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న తోడుగా, ఒక మగాడిగా ఒక మాట అంటున్నాడు, ఒక ముఖ్యమంత్రిగా, నా వల్ల మీ కుటుంబాలకు మేలు జరిగిందనుకుంటేనే నాకు ఓటేయండి, లేకుంటే ఓటేయొద్దని చెప్పినటువంటి మగాడు ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయం కూడా మనం మర్చిపోద్దని కోరుతా ఉన్నాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతమంది కలిసి వచ్చినా ఎన్ని చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుని ఆపటం ఎవరి వల్ల కాదు. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు సాధ్యం, అది తథ్యం అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా ప్రజలందరూ కూడా ఆశీర్వదించి రేపు జరగనున్నటువంటి ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కృషి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.